కల్కి సినిమా వచ్చి బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే భారీ సందడి చేసేసింది. ప్రభాస్ తర్వాత అసలైతే లెక్క ప్రకారం pushpa 2 సినిమాతో Allu arjun రావాల్సి ఉంది. సుకుమార్ డైరెక్షన్ లో Allu arjun చేస్తున్న pushpa 2 ఇంకా సెట్స్ మీదే ఉంది. 2 ఏళ్ల క్రితం వచ్చిన Pushpa the rise cinema pan India hit అందుకోగా ఆ సినిమాకు సీక్వెల్ గా pushpa 2 ఇప్పుడు అంతకు మించి ఉండేలా ప్లానింగ్ చేస్తూ ఆడియన్స్ లో అయితే భారీ అంచనాలు పెంచుతున్నారు. అయితే ఈ సినిమాను అంచనాలకు తగ్గట్టుగా తెరకెక్కించే ప్లాన్ లో సుకుమార్ అయితే ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అసలైతే ఈ సినిమాను ఆగస్టు 15నే రిలీజ్ చేయాల్సింది, కానీ తనను తొందర పెడితే సినిమా అవుట్పుట్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆ తర్వాత మళ్ళీ తనను అనొద్దని చెప్పడంతో ఎందుకొచ్చిన గొడవని సుకుమార్ కు కావలసినంత టైం తీసుకో అన్నారు. ఫైనల్ గా డిసెంబర్ 6నైతే pushpa 2 సినిమా రిలీజ్ అయితే లాక్ చేశారు. కానీ ఆగస్టు 15 అనుకున్న డేట్ కొచ్చి ఉంటే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో క్రేజ్ ఉండేది. pushpa 2 వస్తున్నాడని తమ సినిమాల మొత్తం సైడ్ చేసుకున్నారు మిగతా హీరోలు. ఒక్కసారిగా తమ సినిమా వాయిదా వేస్తున్నామని తెలియడంతో మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు పోటీకొచ్చాయి. రెండు సినిమాలు మాస్ కంటెంట్ తోనే వస్తున్నాయి. అయితే ఎవరికి వారు ఈసారి విజేత మేమే అన్నట్టుగా ధీమాగా ఉన్నారు. అయితే pushpa 2 మాత్రం ఒక మంచి డేట్ అయితే మిస్ అయిందని ఫ్యాన్స్ అంతా ఫీల్ అవుతున్నారు. సుకుమార్ కాస్త సపోర్ట్ చేసి ఉంటే మాత్రం అనుకున్న డేట్ కైతే pushpa 2 వచ్చి హంగామా చేసేది. అయితే ఈ సినిమా పోస్ట్ పోన్ అయినా సినిమా అంచనాలు అందుకోవడంలో మాత్రం ఏ మాత్రం తగ్గేదిలే అంటున్నారు మూవీ మేకర్లు.